మొన్న చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఈయన ఒక చాలా పెద్ద మీటింగ్ పెట్టుకున్నాడు. ఈ మీటింగ్లో ఇతను మాట్లాడే విషయం ఏమిటి అంటే, Iron army, already people's liberation army ఉంది. ఇప్పుడు ఈ ఐరన్ ఆర్మీ ఏమిటి అంటే, ప్రపంచంలో చైనాకు సంబంధించి మీకు ఎన్నో ఎంబసీస్ ఉంటాయి. ఈ ఎంబసీస్కి సంబంధించి మీరు ఆ దేశముతో, ఆ దేశాన్ని మీరు బాగా గమనించాలి. ఆ దేశము విషయంలో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అంటే, మీరు ఆన్వాయ్గా ఉన్నప్పుడు, ఒక అంబాసిడర్గా ఉన్నప్పుడు ఆ దేశాన్ని ఎలా డీల్ చేస్తారు అనే విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మనకు మన దేశమే ముఖ్యము, దేశభక్తి కలిగి ఉండండి, నేషనల్ ఇంట్రెస్ట్ అనేది చాలా చాలా ఎక్కువ. ఇలాగా సో విన్న అధికారులకి ఏం అర్థం కాలేదు, ఏంటి ఈయన ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. మనం మామూలుగా ఒక ఎంబసీలో ఉద్యోగాలు చేస్తాము, చైనా గవర్నమెంట్ కొన్ని ఆర్డర్స్ ఇస్తాయి, వీళ్ళు ఆ దేశానికి సంబంధించి ఇదిగోండి మా వాళ్ళు ఇలా మాట్లాడారు, మీ రిప్లై ఎలా ఉంది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇండియా చైనా ఉంది, చైనా వాడు భారతదేశాన్ని బ్లేమ్ చేస్తూ ఒక నోటీస్ పంపిస్తాడు. ఈ నోటీస్ని తీసుకువెళ్ళి మన ఫారిన్ మినిస్ట్రీ ఆఫీస్లో వీళ్ళు ఇస్తారు, మళ్ళీ మనం ఒక రిప్లై ఇస్తాం, దీన్ని తీసుకువెళ్ళి చైనా వాడికి ఇస్తారు. ఇదే కదా జరిగేది. ఇప్పుడు ఇందులో మీకు దేశభక్తి ఏంటి, నేషనల్ ఇంట్రెస్ట్ ఏంటి, ఒక ఐరన్ ఆర్మీ చూడండి ఎలా మాట్లాడుతున్నాడో. ఐరన్ ఆర్మీని మీరు క్రియేట్ చేయండి, డిప్లొమాటిక్ ఐరన్ ఆర్మీ. సో ఇప్పుడు మీరు అడగొచ్చు, వీడికి ఏమైంది, షీ జిన్పింగ్కి ఏమైంది, ఇంతలాగా ఎందుకు టెన్షన్ పడుతున్నాడంటే, 2023 నుంచి చైనా పతనము స్టార్ట్ అయిందని చెప్పి మీకు వార్తలు. ఎటువైపు నుంచి? ఇండియన్ ఆర్మీ అనండి, మీకు అలాగే ప్రపంచ స్థాయిలో యుద్ధ నిపుణులు ఊరికే ఇలా చెప్తూ ఉంటారు కదండి, ఏంటి వాడు పతనం అయిపోయింది అంటే, ఇప్పుడు చైనా వాడికి ఎలా ఉందంటే చూడండి, మొన్న ఖతార్లో మీకు 8 మంది భారతదేశానికి సంబంధించిన నేవల్ ఆఫీసర్స్ వీళ్ళు తప్పు చేశారు, వీళ్ళకి మరణశిక్ష విధించామని అని మళ్ళీ మొత్తము తీర్పుని కూడా వెనక్కి తీసుకున్నారు. మరి అలా చూసినప్పుడు చైనా దేశానికి సంబంధించిన ఎంతోమంది పౌరులు, ఎంతోమంది అధికారులు వాళ్ళు మిడిల్ ఈస్ట్ దేశాలలో, అరబు దేశాల జైళ్లలో ఉన్నారు. వాళ్ళని విడిపించడానికి చైనా ప్రభుత్వం చేసిన ఏ ఒక అటెంప్ట్ కూడా సక్సెస్ అయింది లేదండి. ఎంతలాగా వీళ్ళు డిప్లొమాటిక్గా మాట్లాడినా అక్కడ వీళ్ళు తప్పు చేశారు, ఇదిగోండి ఆధారాలు, వీళ్ళకి పలానా శిక్ష అని చెప్పి, అది సౌదీ అరేబియా అనండి, ఖతార్ అనండి, అలాగే మీరు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనండి, వీళ్ళకి కఠినంగా ఉంటుంది కదండి. ఆ శిక్ష అనేది చాలా కఠినంగా ఉంటుంది, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వరు. అలాంటిది చైనా చెయ్యలేని పని భారత్ ఎలా చెయ్యగలుగుతుంది?
మోదీ గారు Saudi Arabia crown prince Mohammed bin సల్మాన్కి phone చేస్తున్నాడు. ఫోన్ చేసి మా ఓడలు వస్తున్నప్పుడు ఈ హౌదీ రెబల్స్ ఇక మీదట దాడులు చెయ్యకూడదు, రష్యా జెండా ఉంటేనే మేము దాడులు చెయ్యము, వాళ్ళ జెండాలు లేకపోతే మాకు అందరూ సమానమే, ఇది మాట్లాడకూడదు. రష్యా జెండా ఉండినా ఉండకపోయినా భారత్ ఫ్లాగ్ అక్కడ కనిపించినప్పుడు మా మీద, మా ఓడల మీద దాడులు జరగకూడదు, మీరు చెప్పండి. I spoke to my dear brother అని చెప్పి మోదీ గారు, ఏది మహమ్మద్ బిన్ సల్మాన్ని తన బ్రదర్ అని చెప్పి ఈయన చెప్తున్నాడు. ఇమీడియట్గా అతను అక్కడ ఉండే యామెన్ ప్రభుత్వం అనండి, హౌదీ రెబల్స్ అనండి, ఈరాన్ యొక్క అధ్యక్షుడు, వీళ్ళకి ఫోన్ చేసి భారతదేశం నుంచి ఒక కార్గో షిప్ వస్తే మీరు ఎటువంటి దాడులు చెయ్యకూడదు, మాట ఇవ్వండి, మోదీ గారికి నేను మాట ఇచ్చాను. ఇదంతా ఏమిటి? ఎప్పుడూ లేని ఇండియా చెప్తే ప్రపంచ దేశాలు ఎందుకండి వినాలి, ఎందుకు వినాలి? ఇవాళ జైశంకర్ గారు నేరుగా రష్యాకు వెళుతున్నాడు. కొత్త కొత్త ఒప్పందాలు, కొత్త కొత్త సీ రూట్స్, ఇవన్నీ ఇవాళ ఈయన ఎందుకు వెయ్యాలి? అర్మీనియాకు ఆయుధాలు ఇచ్చాం, ఓకే, ఇమీడియట్గా నేను వీడియోలో చెప్పాను, అర్మీనియాకు మనం ఆయుధాలు ఇస్తున్నాము అంటే international north east transport corridor గురించి మనం కొత్త ఒప్పందం వేస్తాము. ఒక వీడియోలో మాట్లాడాను, మీరు మొన్నటికి మొన్న చూసారో లేదో, అర్మీనియాతో మనం ఇదే మాట్లాడి ముంబై నుంచి ఒక ఓడ బయలుదేరితే, ముంబై నుంచి ఒక ట్రైన్ బయలుదేరితే నేరుగా ఇది ఈరాన్ దాటుకొని మీ దేశము అర్మీనియా దాకా వస్తుంది, అక్కడ నుంచి ఇది యూరోప్ రష్యా దాకా వెళుతుంది, నీకు సమ్మతమేనా అంటే ఎస్ బాస్, మేము రెడీగా ఉన్నాం, మేము సంతకాలు చేస్తాం. ఏంటి అజర్బైజాన్ రూట్ మాకు వద్దు. ఎక్కడ ఇండియా ఇలాంటి ప్రపోజల్తో వెళ్ళినా కూడా నో అనేవాడే లేడు. సో ఇదంతా చైనా వాడికి ఎలా ఉంది? ఎక్కడా లేని కోపం. మెల్ల మెల్లగా రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోతుంది. వీడేం మాట్లాడుతున్నాడు? లడాక్ దగ్గర పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అలాగే ఉంటుంది, 50,000 మంది కాకపోతే 1,00,000 మంది ఉంటారండి. ఎందుకు ఉంటారు? మన దేశం యొక్క డిఫెన్స్ బడ్జెట్ అంతా లడాక్ వైపు, అరుణాచల్ ప్రదేశ్ వైపే ఉండాలి. సో ఇలాగ మనము ఇండియన్ ఓషన్ రీజన్లో మన యొక్క డిఫెన్స్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి పెంచకూడదు. ఈ విధంగా చైనా వాడికి అది అడ్వాంటేజ్. వీడు ఆలోచించని విషయము, లడాక్ దగ్గర ఇండియన్ ఆర్మీ 1,00,000 మంది ఉండొచ్చండి, మీరు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ 1,00,000 మందిని ఉంచుతారు. మా అనుభవం ఎంత, నీ అనుభవం ఎంత? అంటే నువ్వు అనవసరంగా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ మీద ఖర్చు పెడుతున్నావు, నీకు యుద్ధము చేసే అనుభవమే లేదు. అక్కడ ఉండే సైనికుల యొక్క పరిస్థితి చూస్తే చాలా చాలా దయనీయంగా ఉంటుంది. మాకు ఆ ప్రాబ్లం లేదు, మేము ఇలాగ ఐస్ వార్లో ఎక్స్పర్ట్స్, నీ అనుభవం ఏంటో చూసుకో. సో మేము ఖర్చు పెట్టాలని నువ్వు ఆలోచిస్తే నువ్వు కూడా ఖర్చు పెడుతున్నావు కదా, దీనిని నువ్వు ఎందుకు ఆలోచించలేక, దీన్నే మనం కుక్క తెలివితేటలు అంటాం. అంటే ఇప్పుడు తైవాన్ చిన్న దేశము, వాడి మీద మనం విరుచుకుపడితే, దండయాత్రకు వెళితే వాడు ఏమీ చెయ్యలేడు అంటే మీకు పోర్కుపైన్ వార్ స్ట్రాటజీని ఒకటి ఉందండి. తైవాన్ వాళ్ళు వీటికి సిద్ధమవుతున్నారు. పోర్కుపైన్ అంటే తెలుసు కదా, ముళ్ళ పంది. ఒక సింహము ముళ్ళ పంది మీద దాడి చేసినప్పుడు ఇది ఏమీ చెయ్యలేదు, కానీ తినకు ఉన్న ఆయుధం ఏంటండి? ఆ ముళ్ళు, విషపూరితమైన ముళ్ళు. దానిని సింహములోకి పొడిచి సింహం మీద ఇది దాడి చేసి తనని తాను కాపాడుకోగలదు. సింహము చచ్చిపోయిందా బతికిందా కాదు, సింహానికి చాలా పెద్ద లెవెల్లో దెబ్బ అయితే తగిలింది, ఆ విషము తన బాడీలోకి వెళ్ళింది, అది చాలా పెద్ద లెవెల్లో ఇంజురీ పాలయ్యింది, అక్కడ నుంచి పారిపోయింది. సరిగ్గా తైవాన్ వాళ్ళు ఇదే ప్రణాళికే చైనా వాడి విషయంలో వాళ్ళు చేస్తున్నారు. అంటే ఒకవైపు లడాక్ దగ్గర భారత సైన్యాన్ని వీళ్ళు ఎదిరించాలి, ఇంకొక వైపు అరుణాచల్ ప్రదేశ్ దగ్గర కూడా ఇండియన్ ఆర్మీని వీళ్ళు ఎదుర్కోవాలి. తైవాన్తో యుద్ధము సీ ఆఫ్ జపాన్ దగ్గర, సెంగాగు ఐలాండ్స్ దగ్గర మీకు జపాన్తో వీళ్ళకి ఒక స్టాండ్ ఆఫ్ ఉంది. అట్ the same time మొన్నటికి మొన్న ఫిలిప్పైన్స్ దగ్గర వీళ్ళు ఏం చేశారు, వాటర్ కెనాన్ వాడారు. ఇమీడియట్గా అమెరికాకు సంబంధించిన యుద్ధ నౌకలు ఫిలిప్పైన్స్ దాకా వచ్చున్నాయి. ఏ దేశమైనా the most powerful country అని మనం జర్మనీ గురించి మాట్లాడతాం. ఎప్పుడు? రెండవ ప్రపంచ యుద్ధంలో. అలాంటి పవర్ఫుల్ హిట్లరు కూడా ఇన్ని దేశాలతో, ఒకవైపు యూకే అన్నాడు, ఇంకొక వైపు ఫ్రాన్స్ అన్నాడు, ఇంతలో రష్యా మీద దండయాత్ర అన్నాడు. మీకు హిట్లర్ ఎలాంటి ఒక చావు చచ్చాడు, జర్మనీ ఎలాంటి ఒక ఓటమిని చూసిందో మన అందరికీ తెలుసు. ఇవాళ చైనా వాడు ఫోర్ ఫ్రంట్ వారు నేను చెయ్యగలనని చెప్పి వాడు ఒక పగటి కల కంటున్నాడు. 2023లో అంతా ఇదే ప్రయత్నాలే చేశాడు. కాబట్టి చైనా వాడు ఒక్క యుద్ధములో కాదండి, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో కాదండి, డిప్లొమసీలో కూడా ఇండియా ముందు ఓడిపోతున్నాడు. కాబట్టే ఇవాళ డిప్లొమాటిక్ ఐరన్ ఆర్మీని మనం క్రియేట్ చెయ్యాలి. మీరందరూ ఈ పనిలో ఉండండి, దేశభక్తిని పెంచుకోండి. మొన్నటికి మొన్న వాళ్ళ ఫారిన్ మినిస్టర్ జూలైలో ఏమయ్యాడో ఎవడికి తెలియదు, జస్ట్ మాయమైపోయాడు. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో ఎన్నో యూనిట్స్లో CIA agents ఉన్నారని చెప్పి వ్లాదిమిర్ పుతిన్ జీ జిన్పింగ్కి పర్సనల్ రిపోర్ట్ అనేది ఇచ్చాడు. మరి ఇంతలాగా వాడు లోపల ఏడుస్తూ ఏం పాలన చేస్తాడు? ఇండియా ముందు ఇంతలా ఓడిపోతున్నామన్న బాధ, ఆ జలసి ఇన్ని రకాలుగా కొత్త కొత్త ప్రయత్నాలు వాడి చేత చేయిస్తుందంటే నమ్మడానికే విచిత్రంగా ఉంది. కానీ ఇదంతా జరిగిందండి. మరి దీని మీద అసలు మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.